శ్రీకృష్ణాది దేవతల పట్ల భేదబుద్ధిని పాటించి ఆధార నిరాధారాలు చూపిస్తే అది బ్రహ్మహత్యా సదృశం. అలాగే ఇష్ట దైవము, గురువు, తల్లిదండ్రులు వీరి పట్ల హెచ్చుతగ్గులు పాటించిన, దైవభక్తుల పట్ల భేదబుద్ధిని చూపించిన, విప్ర పాదోదక సాలగ్రామ శిలోదకాల మధ్య భేదం పాటించిన, హరిహర నైవేద్యాల మధ్య తారతమ్యం పరిగణించిన, హరిహరుల మధ్య భేదబుద్ధి పాటించిన, శక్తి భక్తులను శక్తి శాస్త్రాలను ద్వేషించిన, పితృదేవతార్చనను పరిత్యజించిన, హరిని హరిభక్తులని నిందించిన, వారిని పూజించకపోయినా, సర్వశక్తి స్వరూప మహాదేవిని నిందించిన, కృష్ణాష్టమి, శ్రీరామనవమి, శివరాత్రి, ఏకాదశి, రవివార వ్రతం ఈ ఐదు పర్వదినాలను జరపకపోయినా, అంబువాచి భూఖననం చేసిన, అంటే ప్రతి నెల ఆర్ద్ర నక్షత్రంలో ప్రథమ పాదం నుంచి మూడు రోజుల పాటు భూదేవి రజస్వలగా ఉంటుంది, వాటిని అంబువాచి అంటారు. ఆ సమయంలో భూమిని దున్నకూడదని ధర్మశాస్త్రం. గురు, మాతా, పితృ, భార్య, పుత్రుల్ని పోషించకపోయినా, అవివాహితుడిగా సంతానం పొందినా బ్రహ్మహత్య చేసినట్టే. ఇదే అతిదేశక బ్రహ్మహత్య. గోవుని కొట్టినా, కొడుతున్న వారిని అడ్డుకోకపోయినా, రక్షించకపోయినా, గోబ్రాహ్మణులకు గోబ్రాహ్మణుల మధ్య నుంచి నడిచిన, గోవులకు ఉచ్చిష్టం పెట్టిన, అంటే ఉచ్చిష్టం అంటే ఎంగిలి. ఎప్పుడు కూడా గోవు అనేది పరదేవత, సాక్షాత్తు అమ్మవారు. సో చాలా మంది తెలియక ఏం చేస్తూ ఉంటారంటే ఏదో ఎండిపోయినవి, పిచ్చిపోయినవి, పాడైపోయినవి పెడుతూ ఉంటారు. నేను కూడా చాలాసార్లు చూశాను. దేవుళ్ళ దగ్గర కూడా చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఉచ్చిష్టము అంటే చాలా మంది మార్కెట్లోంచి ఎక్కడి నుంచి షాపులోంచి కొనుక్కొస్తారు. కొనుక్కొచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక సపోజ్ ఒక అర డజన్ అరటిపళ్ళు తెచ్చారనుకోండి. అర డజన్ అరటిపళ్ళు తెస్తే ఏం చేస్తారు, రేపొద్దున పూజకి ఉంచుదాము అని ఒక నాలుగు తీసేసి నాలుగు సపరేట్ చేసి ఒక రెండు మాత్రం వీళ్ళు తింటారు. అలా ఎప్పుడు చేసినా కూడా దాన్ని ఉచ్చిష్టమని అంటారు, ఎంగిలి అంటారు. అందుకని మనం ఏం చేయాలి అంటే ముందు తెచ్చిన వాటిని వెంటనే దేవుడి దగ్గర పెట్టేయాలి. అంటే నువ్వు దేవుడికి సమర్పించేసావు, ఆ సమర్పించిన దాంట్లోంచి ఒకటి తీసుకుంటే అందులో తప్పేమీ లేదు, అది ఉచ్చిష్టం అవ్వదు. కానీ మీరు తీసుకొని దేవుడికి పెడితే మాత్రం అది ఉచ్చిష్టం అవుతుంది. ఉచ్చిష్టం పెట్టినా, వృషవాహకుడి ఆహారం కాజేసిన, అగ్నిని గోవును కాలుతో తన్నిన, కాళ్ళు కడుక్కోకుండా ఇంటిలోకి వచ్చిన, తడికాలతో భోజనం చేసిన, నిద్రించిన, సూర్యోదయ కాలంలో భుజించిన, అవీరాన్న వేష వేషాన్నాలను తిన్నా, సంధ్యావందనం ఎగ్గొట్టినా, భర్తకు దేవుడికి మధ్య ఇల్లాలు భేదం పాటించినా, మగవాడు ఇల్లాలిని కొట్టినా, దేవతా ప్రసాదాలను పంచిపెట్టకపోయినా, అన్నింటికీ నాస్తి నాస్తి అన్నా, దేవగురు మిత్రద్రోహాలు చేసినా, దేవగురు పితృవందనం చేయకపోయినా, నమస్కరించిన వాడికి ఆశీస్సు, విద్యార్థికి చదువు అందించకపోయినా, అన్నపుష్పాది పవిత్ర వస్తువులను దాటినా గోహత్య చేసినట్టే. దీన్నే అతిదేశక గోహత్య అంటారు. పురుషుడికి పరిణయ పరిణయమాడిన స్త్రీ మాత్రమే గమ్య, తక్కిన వనితలందరూ అగమ్యలు, అంటే పొందు కోరని వారు కారు, అంటే కోరరాని వారు. అగమ్యాగమనం నూరు బ్రహ్మహత్యలతో సమానం. కుంభీపాక నరకమే శిక్ష. అపరిశుద్ధుడిగా సంధ్య వార్చినా, అసలు సంధ్యావందనమే చెయ్యకపోయినా అతడు సంధ్యాహీనుడవుతాడు, నరకానికి పోతాడు. వైష్ణవ శైవ శాక్త సౌర గానప మహామంత్రాల్లో ఏదో ఒకటి ఉపదేశంగా పొంది ఉపదేశించ ఉపాసించాలి. అహంకరించి ఏ మంత్రోపదేశము పొందనివాడు అదీక్షితుడు, ఇతడికి నరకం తప్పదు. పుణ్యక్షేత్రాల్లో తీర్థాలలో అడిగి దానాలు పెట్టేవాడు తీర్థ ప్రతిగ్రాహి. దేవుడి పేరు చెప్పి పొట్ట పోసుకునేవాడు దేవలుడు. సంధ్యా పూజాహీనుణ్ణి ప్రమత్తుడు, పతితుడు అంటారు. వీరు వీరితో పాటు గ్రామయాజి, సూపకారుడు అంటే విప్రుడై అతడు ఇతరులెంట భుజించేవాడు కుంభీపాక నరకంలో పడతారు. ఇంకా ఎవరెవరు ఏ కుండలలో వెళ్ళి పడతారో చెప్తాను, ఆలకించు. savitri, దేవతలను సేవించినదే కర్మ వినాశనం కాదు. సత్కర్మలు స్వర్గసుఖాలకు, జీవశుద్ధికి, దుష్కర్మలు నరకయాతనలకు, దేహశుద్ధికి హేతువులు. వేశ్యాధనం అనుభవించేవాడు, వేశ్యాగమనం చేసిన బ్రాహ్మణుడు కాలసూత్ర నరకకూపంలో శతవర్షాలు కష్టాలు అనుభవించి పై జన్మలో రోగపీడితుడై అటుపైన శుచి అవుతాడు. ప్రస్తావన వచ్చింది కనుక స్త్రీలలో భేదాలు చెప్తాను విను. ఒకడిని అగ్నిసాక్షిగా పరిణయమాడి త్రికరణ శుద్ధిగా అతడితో జీవించేది పతివ్రత. రెండవ వాడితో సంపర్కం పెట్టుకుంటే కొలట, ముగ్గురితో నైతే దర్శిని, నలుగురితో పుంచలి, ఐదుగురితో వేశ్య, ఆరుగురితో పుంగి, ఏడుగురు ఎనమనుగురు ఇంకా ఆ పైన పురుషులతో సంపర్కం చేస్తే మహావేశ్య. సర్వజాతుల్లోనూ ఇది అస్పృశ్య. కొలట నుంచి మహావేశ్య వరకు ఎవరిని పొందినా ద్విజుడు కాలసూత్ర నరకానికి పోవడం తథ్యం. అటు పైన చేప కడుపున పుడతాడు. కులాటగామి ఒక శతాబ్దము, దర్శినీగామి నాలుగు శతాబ్దాలు, కుంచలీగామి ఆరు శతాబ్దాలు, వేశ్యగామి ఎనిమిది శతాబ్దాలు, పుంగిగామి పది శతాబ్దాలు ఆ నరకంలో ఉంటారు. మహావేశ్యగామి నూరు శతాబ్దాలు నరకయాతన అనుభవిస్తారు. అలాగే వీరు వరుసగా తిత్తిరి, వాయస, కోకిల, వృక, సూకర, షా శాల్మలీతరు జన్మలు ఏడేసి ఎత్తుతారు. సూర్య చంద్రగ్రహణాల రోజున జ్ఞానహీనుడై భోజనం చేసిన వాడు అరుంతు అరుంధతు నరకంలో అరుంతుత నరకంలో మెతుక్కి ఏడాదిగా దుఃఖాలు అనుభవిస్తాడు.
అటుపైన ఉదర రోగ పీడితుడిగా జన్మిస్తాడు. తనువంత గుల్మాలతో అంటే తను ఒళ్ళంత పుండ్లు, గుడ్డివాడిగా దంతహీనుడిగా పడతాడు. కడకు కర్మఫలం పూర్తయి శుచి అవుతాడు. నిశ్చయతాంబూలాలు పుచ్చుకొని మరొకడికి కన్యాదానం చేసిన వాడు పాంశుకుండ నరకానికి పోతాడు. పాంశువులే తింటూ నూరేళ్లు తలదిల్లుతాడు. వీడిని యమదూతలు శరతల్పం మీద పొర్లిస్తారు. పార్థివలింగం చేసి భక్తితో అర్చించని విప్రుడు శివుడి కోపానికి గురవుతాడు. శూల ప్రోత నరకంలో శతాబ్దం పాటు క్లేశాలు అనుభవించి స్వాపదంగా ఏడు జన్మలెత్తుతాడు. అటుపైన దేవలుడుగా ఏడు జన్మలెత్తి కర్మఫలానుభవం పూర్తి చేసుకుంటాడు. విప్రుణ్ణి భయపెట్టిన వాడు, అతడి దేవతలర్చనది సత్కర్మలకు అడ్డు తగిలిన వాడు ప్రకంప నరకంలో విప్రవోన్మాప్త పర్యంతం విలపిస్తాడు. అధికారి వైపు ధిక్కారంగా కోపంగా చూసినవాడు, కటువుగా ఎదిరించి పలికిన వాడు సొల్ముఖ నరకంలో పడతాడు. అక్కడ నా కింకరులు రోజు అతడి నోటిలో ఉల్కలు పడవేస్తుంటారు. వాడి శరీరం మీద వెంట్రుకలన్నీ సంవత్సరాల పాటు రోజు దండ తాడనాలు రుచి చూస్తూ యాతనలు పడతాడు. అటుపైన ఏడు జన్మలు ఆడదిగా పుట్టి వితంతు అవుతాడు. అప్పటికి గాని కర్మ ఫలానుభవం పూర్తి కాదు. ఇతరి ఇతరులతో సంపర్కం పెట్టుకున్న బ్రాహ్మణి అంధకూప నరకానికి పోతుంది. పద్నాలుగు మంది ఇంద్రులు మారేదాకా యమకింకరులు బాధలు అనుభవిస్తుంది. అటుపైన కాకిగా వెయ్యి జన్మలు ఎత్తుంది. పందిగా నూరు జన్మలు, శృగాలిగా, కుక్కుటిగా, పార్వతిగా, వానరిగా నూరేసి ఏడేసి జన్మలు ఎత్తి కడపటికి మళ్ళీ మానవిగా రజక గృహంలో పుట్టి క్షయరోగ పీడితురాలై పుంచలిగా మారి కుష్టి వ్యాధిలోనికి లోనై మరణిస్తుంది. అప్పటికి దుష్కర్మ ఫలం పూర్తవుతుంది. వేశ్యలకు వేదన నరకం, పుంగికి దండతాడన నరకం, దర్శినికి జలరంధ్ర నరకం, కొలటకు దేహచూనిక నరకం, స్వైరినికి ధరణకూపం, దృష్టకు శోషణ నరకం తప్పవు. శతాబ్దాల పాటు ఈ నరకకుండాలలో వారు యమయాతనలు పడతారు. మన్వంతర కాలంలో విన్మూత్ర భక్షణ చేస్తారు. ఆ పైన మలక్రిమి మలక్రిమిగా లక్షల సంవత్సరాలు జన్మలెత్తే గాని కర్మ విశుద్ధి లభించదు. సవర్ణ పారాదికులు అంటే ఏ కులం వాడు ఆ కులం పరకాంతతో కషాయ నరక కుండలంలో పొరులుతారు. కషాయ తప్తోదకం తాగుతూ నూరేళ్లు యాతన పడతారు. అనులోమ విలోమ పారిదికులు అంటే అగ్రవర్ణ నిమ్నవర్ణ పరకాంత సంగమం. స్త్రీ పురుషులిద్దరూ శూర్పకూపంలో శూర్ప కార్మ కుర్మీ దృష్టిలో అవుతారు. యమదూతలు కాగిన మూత్రం తాగిస్తారు. దంత తాడనలు చరేసరి. అటుపైన వరాహంగా చాగలంగా ఏడేసి జన్మలెత్తి కర్మ విశుద్ధి పొందాలి. తులసీ దళాన్ని చేత్తో పట్టుకుని ప్రతిజ్ఞ చేసి మాట తప్పిన వాడు జ్వాలాముఖ నరకకూపంలోను, గంగాజలం గోవు విప్రుడు సాక్షిగా ఆడి తప్పినవాడు, దేవప్రతిమ ఎదుట శపథం చేసి జారిపోయినవాడు, కుడి చేతిలో కుడిచే వేసి ఆడి తప్పినవాడు, దేవాలయంలో మాట తప్పినవాడు, వీళ్ళంతా అదే నరకకూపంలో మటమటలాడతారు. మిత్రద్రోహి, కృతజ్ఞుడు, విశ్వాసఘాతకుడు, కూట సాక్ష్యం చెప్పేవాడు, వీరందరికీ జ్వాలామరక జ్వాలాముఖ నరకకూపమే గతి.
చతుర్థ చతుర్థ చంద్రకాల పర్యంతం శిక్ష అనుభవించి మ్లేచ్ఛ విట్కృమి, బ్రహ్మకుర్మి, సర్పదేవాల వ్యాఘ్రనకుల గండక మండూక జన్మలు ఒక్కొక్కరు ఏడేసి జన్మలెత్తి ఎప్పటికో పరిశుద్ధులవుతారు. నిత్య నైమిత్తిక క్రియలకు ఎగనామం పెట్టి వేదవాక్యాలను పరిహసించి వ్రతోపవాసాలను పరిహరించి పెద్దల మాటలను పెడిచెవిన పెట్టి చెడు తిరుగులు మరిగిన విప్రుడు ధూమ్రాంధ కూపంలో శతాబ్దం పాటు యాతన పడి అటు ఇటు ఏడు తరాలు చెడి జల జంతువుగా నూరు జన్మలెత్తి కడపటికి శుచి కాగలుగుతాడు. దేవబ్రాహ్మణ పరిహాసకుడు కూడా ఇలాగే అదే నరకయాతన అనుభవిస్తాడు. వీడి వంశంలో అటు పది తరాలకు ఇటు పది తరాలకు వీడి పాపం అంటుకుంటుంది. అటు పైన మూషిక జాతిలో ఏడు జన్మలెత్తాడు. పక్షిగా, క్రిమిగా, చెట్టుగా, పశువుగా అనేక జన్మలెత్తి మనిషి అవుతాడు. బ్రాహ్మణుడు దైవజ్ఞ జీవి, వైద్యజీవి, చికిత్సకుడు, లాక్ష లోహాలాది వ్యాపారి, రసాది విక్రయం అయినట్టయితే నాగవేష్ట నరకంలో పడి సర్పవేష్టుడు అవుతాడు. అటుపైన నానావిధ పక్షిజాతుల్లో పుట్టి కడపటికి నరజన్మ పొందుతాడు. అప్పుడు గణకుడుగా, వైద్యుడుగా, గోపాలుడుగా, కర్మకారకుడుగా, రంగకారకుడుగా ఏడేసి జన్మలెత్తి శుచి అవుతాడు. సాధ్వి, ప్రసిద్ధ నరక కుండలాల గురించి, వాటిలో పడే వారి గురించి, నరకయాతల గురించి, పునర్జన్మల గురించి వివరంగా చెప్పాను. ఇవి కాక ఇంకా అప్రసిద్ధ నరక కూపాలు అనేక ఉన్నాయి. అవి చిన్న చిన్నవి. వాటిలో పడే పాతకులు ఉన్నారు. దుష్కర్మ ఫలాలు అనుభవించి అనేక జన్మలు దురవస్థలు అనుభవించి పరిశుద్ధులు అవుతారు. నేను ప్రత్యక్షంగా ఎరుగుదును కనుక వాటికి అధిపతిని కనుక స్పష్టంగా తెలియపరిచాను. ఇంకా ఏమి తెలుసుకోవాలనుకుంటున్నావు అని ముగించాడు యమధర్మరాజు. అంటే ఇవన్నీ కూడా యమధర్మరాజు చెప్పినటువంటి ఆ, మనకి ఆ, ఏ ఏ పాపాలు చేస్తే ఏ ఏ శిక్షలు అనుభవిస్తారో అవన్నీ కూడా చెప్పారు. ఇవన్నీ కూడా మనకి దేవీ భాగవతంలో స్పష్టంగా చెప్పబడ్డాయి. కాబట్టి వీటినన్నిటినీ మనం ఏమేం చేయాలో ఏమేం చేయకూడదో వాటిని స్పష్టంగా తెలుసుకొని మనం వాటిని అనుసరిస్తే మనం చాలా వరకు కూడా వాటి నుంచి బయటపడవచ్చు. సో మిగతా పారాయణము మళ్ళీ రేపు ఇదే విధిగా మళ్ళీ కలుసుకుందాం.